ఈరోజు విద్యార్థులు చెడిపోతున్నారంటే కారణం ఏమి అంటే విద్యార్థులదే తప్పు కాదండి, ఉపాధ్యాయుల తప్పు. అంతేనా? ఇంకా పోషకులు తల్లిదండ్రులది తప్పు. ఇంకా అంతేనా? ఆ పరిసర వాతావరణం తప్పు, ఇంకా సినిమాల తప్పు, ఇంకా చేత పుస్తకాల తప్పు. ఇన్ని తప్పులున్నాయి కాబట్టి ఈరోజు విద్యార్థి చెడిపోతున్నాడు. పోషకులు చూడండి, తల్లిదండ్రులు చిన్న పిల్లోనికి టీచర్ ఏమో తప్పు చేస్తే కొడితే ఇంటికి పోయి వాడు ఏడ్చుకుంటూ చెప్తాడు, ఏమనాయనా ఏమి అంటే టీచర్ కొట్టినాడు అంటే. వానికి అంత పొగరా టీచర్కు? నేనే నా పిల్లోనికి ఇంట్లో కొట్టును కదా, నీకెంత ధైర్యం వచ్చిందా నా పిల్లోని కొట్టే, నా పిల్లోనికి కొట్టేకి నీకెంత ధైర్యం వచ్చింది, ఇంకెందుకు కొడతాడు టీచర్? ఇంకా పోషకులు ఈ రీతిగా మారిపోయినారు. ఇంకా ఉపాధ్యాయులు క్లాస్ తరగతుల్లో నైతిక సంబంధమైనటువంటి విషయాలు కనీసం ఒక పది నిమిషాలైనా చెప్పాలండి. మాకే నైతికత ఉంటే కదా చెప్పేదానికి అని వాళ్ళు అంటారు, మేమే సరిగ్గా లేదు వాళ్ళకి ఎట్లా చెప్పేది అని వాళ్ళు అంటారు. ఇంకా ప్రభుత్వం ఒకటి తప్పు, లెక్కలేనంత సిలబస్ చేసి పెట్టేస్తారు. బుక్ తిప్పుకోకుండా ఇరవై చాప్టర్లు నలభై చాప్టర్లు వాళ్ళు మొత్తుకోవాలి, ఇది తప్పు. అయితే ఉపాధ్యాయుడు అనుకుంటే పిల్లవాళ్లను సామ దాన భేద దండోపాయాలతో మార్పు తీసుకురావచ్చు. ఒక చిన్న సంఘటన చూడండి. నేను మొట్టమొదటిసారిగా లెక్చరర్గా ఎంటర్ అయినాను. సర్వసాధారణంగా అందరికీ అనుమానం, కొత్తగా ఉద్యోగం చేరినప్పుడు ఎట్లా గడగడలాడతాము, ఏమి ఏం కథ అని. పోయి పోయి ఒక విచిత్రమైనటువంటి కాలేజీలో పడినాము. ఆ కాలేజీలో మగపిల్లోళ్ళు ఇంకా విచిత్రంగా ఉండేవారు, బ్రహ్మాండమైనటువంటి విద్యార్థులు. సేరు అంటే సవాసేరు అనేవాడు, టీచర్లు లెక్చరర్లు లెక్కనే లేదు. ఆ కాలేజీలో ఒక స్టూడెంటు భయంకరమనే, వాడిని చూస్తే టీచర్లు లెక్చరర్లు ప్రిన్సిపాల్ అందరూ భయపడేవాళ్ళు. ప్రతి కాలేజీలో ఇప్పుడు తయారవుతున్నారు లేండి, అదేం పెద్దది కాదు, విశేషమేమి లేదు. అటువంటి ఒక భయంకరుడు ఆ కాలేజీలో చేరుకున్నాడు. ప్రతి లెక్చరర్కు చాలా హెడ్ఏక్ వాడంటే. పోయి పోయి నేను చేరుకున్నాను అక్కడ. వాని ప్రవర్తన ఎలా ఉండింది అంటే చూడండి, వాడు క్లాస్ రూమ్లో ట్రాన్సిస్టర్ తీసుకుని వచ్చేవాడు, చివరి డెస్క్లో కూర్చొని హాయిగా ట్రాన్సిస్టర్ ఆన్ చేసేవాడు. మా ఉపన్యాసం కంటే వాని పాటలు జోరుగా ఉండేవి. ఏమైంది అంటే, ఏం సార్ మీ క్లాస్ అంతా బోరు, ఈ పాటలు చాలా బాగున్నాయి, ఎందుకు టీచ్ చేస్తారు పోండి సార్ ఊరికే అనేవాడు. ఇది ఎనిమిది రోజులు, పది రోజులు, పదహైదు రోజులు చూశాను. చాలా బేజారైపోయింది. ఉద్యోగం విడిచిపెట్టడమా, ఉద్యోగంలో ఉండడమా, సమస్య అయిపోయింది కదా, ఎట్లా చేయాలి?
విద్యార్థిలో మార్పు రావాలి. దీర్ఘంగా ఆలోచన చేసినాను. ఒకరోజు ధైర్యంగా క్లాసుకి పోయినాను. చివరి డెస్క్లో కూర్చున్నాడు. ఆ ట్రాన్సిస్టర్ స్టార్ట్ చేసినాడు. అక్కడి నుంచి చెప్పాను ఆఫ్ చేయని, చేయలేదు. ఇంకా సరే సరే వాడు చేసే చేష్టలకు మిగతా కపివీరులు ఉంటారు, వాళ్ళు నవ్వడము చేయడము ఇది మామూలేదు. తక్షణంగా వాని దగ్గర పోయి వాని షర్ట్ గట్టిగా పట్టుకున్నాను. గాబరైపోయినాడు. ఈరోజు తేలిపోవాలి, గురు శిష్యుల యుద్ధం ఇది. పదహైదు రోజుల నుంచి నీ చేష్టలు చూస్తున్నాను, ఈ మాన మర్యాదలంతా బయట పెట్టేసినాను, అయిపోయా, పద పబ్లిక్ రోడ్లో కొట్లాడదాం ఇద్దరు. ఎటో తేల్చుకున్నావు అది. నీవు నాలుగు దెబ్బలు కొడితే నేను ఒకటైనా కొడతాను కదా, రా అని చెప్పి గట్టిగా పెట్టుకుని లాగినాను. Sir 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 లేదేం లేదు లే అని చెప్పి వాడు వాడు హడలైపోయినాడు. తప్పైంది సార్ తప్పైంది సార్ అన్నాడు. వానికి విడిచిపెట్టేసాను. ఇక ముందు ఏమైనా ఇటువంటి పని ఏమైనా చేసావా, ఏం చేయాలో అది చేసేస్తాను అని చెప్పి, లోపల నాకు భయమే అన్నాను కానీ అని చెప్పి స్టాఫ్ రూమ్కి వెళ్ళిపోయినాను. ఆ పీరియడ్ అయిన తర్వాత వాడు మళ్ళీ వచ్చినాడు. బయటకు వచ్చినాను. ఏమంటే మీతో మాట్లాడాలి సార్ అన్నాడు. ఏమంటే తప్పు జరిగిపోయింది సార్, చాలా పొరపాటు చేసినాను అంటే వాని కూర్చోబెట్టుకొని ఒక గంట సేపు ఉపదేశం, గీతోపదేశం చేసినట్లు చేసినాను. మంచి అంటే ఏమి, చెడు అంటే ఏమి, జీవితాన్ని గురించి ఆ తెలిసి తెలియని వయస్సులో వానికి చెప్తూ ఉన్నాను. శ్రద్ధగా విన్నాడు. చూడండి, మరుసటి రోజు నుంచి ఫ్రంట్ డెస్క్లో కూర్చున్నాడు. ఇప్పుడు ఆ కాలేజీకి ఫస్ట్ మార్కులు తెచ్చినాడు. అటువంటి మంచివాడికి ఎక్కడ లేదేమో ఇప్పటికీ ఉన్నాడు వాడు. అంత మంచి ప్రవర్తన, ఉద్యోగం చేస్తూ చేస్తూ ఉన్నాడు, అంత హానెస్ట్గా బతుకుతున్నాడు. ఏమయ్యంటే అంతా మీ ఆశీర్వాదం సార్, ఆ రోజు మీరు చేసిన ఉపదేశమే దీనికి కారణము అంటాడు. మార్పు రాదా మరి విద్యార్థుల్లో? ఎందుకు రాదు? ప్రయత్నం చేయాలి. అందువల్ల మొదట మేము బాగుపడేది నేర్చుకోవాలి. ఉపదేశం ఇచ్చేవాడు వాడు మంచి ఆచరణ ఆచరణవంతుడు కావాలి, తర్వాతనే ఉపదేశం చేయాలి. ఇకపోతే విద్యార్థులకు ఒక మాట, విద్యా దదాతి వినయం వినయాద్యాతి పాత్రతాం పాత్రత్వా ధనమాప్నోతి ధనాద్ధర్మం తతః సుఖం అని అంటారు. విద్యార్థులలో అతి ముఖ్యంగా ఉండవలసింది ఏమి అంటే వినయం అంటారు. అయితే ఈ రోజు విద్యార్థుల్లో వినయం ఉందా? విద్యా దదాతి వినయం వినయాద్యాతి పాత్రతాం, ఆ వినయం వల్ల సత్పాత్రత వస్తుంది. పాత్రత్వా ధనమాప్నోతి, ఆ సత్పాత్రత వల్ల ధనాన్ని సంపాదించవచ్చు. ఆ ధనం వల్ల ధనాధర్మం, ధర్మము చేయవచ్చు. దానివల్ల ఏం దొరుకుతుంది అంటే నిత్యమైనటువంటి శాశ్వతమైనటువంటి సుఖం లభిస్తుంది అని శాస్త్రకారులు చెప్తున్నారు. అటువంటి వినయ సంపన్నులు కావాలి నేటి విద్యార్థులు. అయితే అవుతున్నారా? విద్య పెరుగుతుంది. విద్య బంతు వినయ ಹೋಯ್ತು, ಬುದ್ಧಿ ಬಂತು ಶ್ರದ್ಧೆ ಹೋಯ್ತು, ಶ್ರದ್ಧೆ ಬಂತು ವಿವೇಚನೆ ಹೋಯ್ತು, ಸಮೃದ್ಧಿ ಬಂತು ಸಂಸ್ಕೃತಿ ಹೋಯ್ತು, ವಿಜ್ಞಾನ ಬಂತು ಸಮಾಧಾನ ಹೋಯ್ತು, శరీర ಸ್ವಾಸ್ಥ್ಯ ಬಂತು, ಚಿತ್ತ ಸ್ವಾಸ್ಥ್ಯ ಹೋಯ್ತು, ದೀರ್ಘಾಯುಷ್ಯ ಬಂತು, ಜೀವನ ಸ್ವಾರಸ್ಯ ಹೋಯ್ತು, ಮಾತು ಬಂತು, ಕೃತಿ ಹೋಯ್ತು, ಜಾತಿ ಬಂತು, ಪ್ರೀತಿ ಹೋಯ್ತು, ಸ್ವಾತಂತ್ರ್ಯ ಬಂತು, ಸೌಜನ್ಯ ಹೋಯ್ತು. కాబట్టి ఈనాటి విద్యార్థులలో వినయం లేదు. దాన్ని పెంపొందింపచేసే మార్గాలున్నాయి. దానికి మనమంతా ప్రయత్నం చేయాలి.